వివాహం కారణంగా ఒక మహిళను ఉద్యోగం నుంచి తొలగించటం వివక్షాపూరితమైందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. లింగ వివక్షను చూపే ఏ చట్టాన్ని రాజ్యాంగం అనుమతించదని స్పష్టం చేసింది. సైన్యంలో నర్సుగా పనిచేసిన ఓ మహిళను వివాహం అనంతరం తొలగించిన కేసు విచారణకొచ్చింది. ఆమెకు 60 లక్షల బకాయిలు చెల్లించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. వివాహం అనంతరం సెలీనా జాన్ అనే నర్సును 1988లో విధుల నుంచి తొలగించారు. అప్పుడామె సైన్యంలో లెఫ్టినెంట్ హోదాలో ఉన్నారు. తనను తొలగించటంపై అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై తొలుత ట్రిబ్యునల్కు వెళ్లమని న్యాయస్థానం సూచించడంతో సాయుధ దళాల ట్రిబ్యునల్ను ఆశ్రయించగా తిరిగి విధుల్లోకి తీసుకోవాలంటూ తీర్పొచ్చింది. ఆ ఆదేశాలను 2019లో అత్యున్నత న్యాయస్థానం ట్రిబ్యునల్ తీర్పుతో ఎలాంటి జోక్యం అవసరం లేదని ధర్మాసనం పేర్కొంది. వివాహ కారణాలతో మిలిటరీ నర్సింగ్ సర్వీస్ నుంచి తొలగించేందుకు అనుమతించే నిబంధనని 1995లో ఉపసంహరించుకున్న విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావించింది. బాధితురాలు ప్రైవేట్గా కొంతకాలం నర్సుగా పనిచేసిన విషయాన్ని గుర్తు చేసింది. అయితే తిరిగి విధుల్లోకి తీసుకోవాలంటూ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు సవరించింది. ఆమెకు బకాయిల రూపంలో 60 లక్షలు చెల్లించాలని కేంద్రం ఆదేశించింది. సుప్రీం ఆదేశాలు అందిన 8 వారాల్లోగా ప్రభుత్వం ఈ చెల్లింపులు చేయాలని ఆదేశించింది.